Hi hello friends, welcome to our channel. Today special, ఇంట్లో ఉన్న పచ్చి కొబ్బరితో ఈజీగా ఇలా స్వీట్ చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఈ సెలవుల్లో ఇలాంటి స్వీట్స్ చేసి పెడితే బయట కొనే పని లేకుండా ఏ మళ్ళీ మళ్ళీ అడిగి మరీ తింటారండి. సో ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇది మనం ఎండి కొబ్బరితో కూడా చేసుకోవచ్చండి, కానీ పచ్చి కొబ్బరితో అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకొని మొత్తం మిక్సీ పట్టించుకోవాలి. ఈ కొబ్బరిని తురిమైనా తీసుకోవచ్చు, కానీ మిక్సీ పట్టించుకుంటేనే మనకి స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టించుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇలా మొత్తం పంచదార అంతా కరిగే వరకు ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పంచదార ఒకసారి కరిగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టించుకుని ఉన్నాం కదా, ఆ కొబ్బరి మొత్తాన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. పాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ షుగర్ కరిగితే సరిపోతుంది. నెక్స్ట్ ఈ కొబ్బరి మొత్తం కూడా దాంట్లో వేసేసి మిక్స్ చేసుకుంటూ దీన్ని దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చే వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ అనేది మీడియం టు హై పెట్టుకుంటే సరిపోయిద్ది. అలాగే మధ్యలో ఒకసారి ఒక ఇలాచి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకి ఫ్లేమ్ అనేది మీడియం టు హై పెట్టుకొని చేసుకుంటే త్వరగా అయిపోయిద్దండి. లోలో పెట్టుకుంటే కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది. సో ఈ విధంగా హై ఫ్లేమ్లోనే ఉంచేసుకుంటే ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో అప్పుడు కొన్ని వేరుశనగపప్పు ఇలా వేసుకొని అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇలా బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఆల్రెడీ నేను ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాను. సో ఈ మొత్తం కూడా ఆ ప్లేట్లో వేసేసుకొని ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. సో అందుకని వేడివేడిగా ఉన్నప్పుడే ఈ మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీకు దీంట్లో వేస్తున్నప్పుడే గట్టిగా అయిపోతే మాత్రం ఒకసారి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ చేసుకొని వేసుకోండి, సరిపోయిద్ది. ఇంతే, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది ఈజీగా దగ్గరికి వచ్చేస్తుంది. దీన్ని అప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోయిద్దండి. అంతే అండి, మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి స్వీట్ అనేది ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.